రూరల్ మండలం తుమ్మలపెంటలో జలజీవన్ మిషన్ శిలాపలకం ధ్వంసం కేసులో ఇద్దరిని అరెస్ట్ చేసినట్టు కావేలి డీఎస్పీ శ్రీధర్ వెల్లడించారు కావెలిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో వైసీపీ నాయకులు వేసిన లేఅవుట్లోని ప్రకటనకు శిలాపలకం అడ్డుగా ఉందన్న ఉద్దేశంతో ఈ శిలాపలకాన్ని వైసీపీ పార్టీకి చెందిన వారు ధ్వంసం చేశారని వివరించారు వైసీపీ పార్టీకి చెందిన వారు ఈ శిలా పలకాన్ని ధ్వంసం చేసి కూటమి పార్టీకి అంటగట్టేందుకు ప్రచారం నిర్వహించారని వివరించారు ఈ కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశామని మరికొంతమందిని అరెస్ట్ చేయాల్సి ఉందని వివరించారు ఈ విలేకరుల సమావేశంలో సీఐలు పాల్గొనడం జరిగింది రూరల్ పోలీస్ స్టేషన్పేటలో జలజీవన్ మిషన్ మరియు రోడ్డు ప్రాజెక్టు సంబంధించి శిలా పథకం ఉన్నాయి రెండు శిలా పథకాలు ఈ కూర్చివేసి ఈ శిలా పథకాలని కొంతమంది గుర్తుదేయలేని వ్యక్తులు కూల్చివేసినారని మాకు కంప్లైంట్ రావడం జరిగింది ఆ కంప్లైంట్ మేరకు క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సిక్స్ బా ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ సిక్స్టీ వన్ వన్ నైన్ సిక్స్ ఎడ్వి త్రీ ఫైవ్ బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ త్రీ పీడిపి యాక్ట్ ప్రకారం కేసు పెట్టడం కూడా జరిగింది దీన్ని రాజకీయ పార్టీ రాజకీయ పార్టీల మధ్య విభేదాలు సృష్టించాలని వర్గాల మధ్య కొన్ని వర్గాల మధ్య సమాజంలో వంటి వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలని ఉద్దేశంతో జిల్లా పలకాలను జేసీబీ ద్వారా కూల్చివేసినాం వీటి కూల్చివేసిన దానిలో వామంజి యానాదయ్య కోడూరు జగరయ్య కోడూరు ప్రేమసాగర్ వాయల తిరుపతి కుమారి రాజు శ్రీను అలీయాస్ డీలర్ శ్రీను కొల్లు ఏడుకుంటారు వీళ్ళంతా కూడా ప్రధాన నిందితులుగా గుర్తించడం అయింది వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సిపి పార్టీ చెందినవారు తొమ్మిదవ తేదీ ఈ నెల తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరున్నర గంటల టైంలో పామంజ యానాదేయ కోడూరు జగరాయలను అరెస్ట్ చేసి వాళ్ళని ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది ఈ విషయంగా జేసీబీని తర్వాత ట్రాక్టర్ను కూడా సీజ్ చేయడం జరిగింది మన ఇన్వెస్టిగేషన్లో ఏమంటే పామంజి యానాదయ్య దీన్ని రెండు రెండు వేల ఇరవై ఒకటిలో తుమ్మలపేట పంచాయతీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైన కుమారి రాజు వాయల తిరుపతి సుకుమార్ రెడ్డితో కలిసి తుమ్మలపేట సెంటర్ దగ్గర వెంచర్ వేసి ప్లాట్లు అమ్మేసిన అమ్మే సమయంలో ప్లాట్లకు రోడ్డుకు మధ్య ఉన్న శిల్లా పలకాలను తొలగిస్తామని వారికి హామీ ఇచ్చారు లాట్లు కొనుక్కున్న వారు ఈ మధ్యకాలంలో శిలా పలకాలు తీసివేయమని ఒత్తిడి చేస్తున్నారు ఈ విషయాన్ని కుమారి రాజు వాయల తిరుపతి కుమారి సీను వీళ్ళకి చెప్పి ఆరో తేదీ ఈ నెల ఆరో తేదీ రాత్రి సమయంలో మార్కండేయ కూడా చెందిన కోడూరు జకరాయ నుంచి జేసీబీ మరియు ట్రాక్టర్ ద్వారా శిలా పలకాలను కూల్చివేసి వాటిల్ని జకరాయ ఇంటి దగ్గర పొలంలో పడివేసి ఆ విషయం రాజు తిరుపతి శ్రీనులు కూడా చెప్పినారు ఈ శిలా పలకాల ధ్వంసం వారి మీదకి రాకుండా ఉండడానికి ప్రజలను తప్పు పట్టించాలని ఈ ఉద్దేశంతో ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదున వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన కుమారి సీను కుమారి రాజు కొలు ఏడుకొండలు కొంతమంది కలిసి శిలా పలకాలను ధ్వంసం చేసిన ప్రదేశంలో కూటమి ప్రభుత్వం ధ్వంసం చేసిందని మాట్లాడి ఆ వీడియోను రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా గ్రూపుల్లో పెట్టారు సోషల్ మీడియాలో పగలు కొట్టింది వీళ్ళు అప్పచేషన్ పార్టీ మీద అబద్ధం చేసి ఇన్కరెక్ట్ వర్డ్స్ తప్పుడుగా గ్రూపుల్లో పెట్టారు ఈ శిలా గురించి వ్యక్తిలో కూటమి ప్రభుత్వం వారికి ఎటువంటి సంబంధం లేదు కేవలం వారు చేసిన ప్రభుత్వ శిలా పలకాల విద్వాంసాలన్నీ కప్పుకుపచ్చడానికి కూటమి ప్రభుత్వంపై వీళ్ళంతా కూడా ఆరోపణలు చేసినారు సోషల్ మీడియా వీళ్ళు వాళ్ళందరూ వాళ్ళే శిలా పలకాల అపోజిషన్ మీద వృద్ధి నాలుగు ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఇంకా ఉంది ఇంకా జరుగుతుంది పూర్తి విషయాలు కూడా తర్వాత తెలియజేస్తాం మీకు దాని నిందితులను కూడా పట్టుకునేందుకు చర్యలు కొనసాగుతున్నాయి శ్రీధర్ డిఎస్పి కావాలి